హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. Beautiful collection. మీ అందరికీ లడ్డు అంటే ఎంత ఇష్టం అంత అద్భుతమైన కలెక్షన్ అన్నమాట.
ఏరా వీడియో చేస్తున్నారా ఎన్ని?
అవును,
ఏయ్, ఈ బ్రాండ్ వచ్చేసిందా? అబ్బో, నేను ఎన్ని రోజుల నుంచి వెయిటింగ్ అండి ఈ ఐటెం కోసం.
వచ్చేసినాయిగా.
అసలు ఈ కంపెనీ అంటే నాకు చాలా ఫేవరెట్.
చాలా ఈగర్గా ఎక్సైటింగ్గా ఉంది.
రంజాన్ పండగకి అయితే అసలు దుమ్ము దులిపే డిజైన్స్ అయ్యి ఇటు పెళ్ళిళ్ళ సీజన్ కూడా బాగా హెల్ప్ అయింది. చాలా మంచి కలెక్షన్ ఇది. నేను కూడా చాలా రోజుల నుంచి వెయిటింగ్ ఈ ఐటెం కోసం. ఈ కంపెనీ ఏ రోజు వస్తుందో ఏ రోజు వస్తుంది. సూరత్లో కరెక్ట్గా ఫోర్ డేస్ బ్యాక్ ప్యాక్ అయింది saris. Four days back pack అయింది. ప్రతిరోజు నేను ఈ ఐటెం గురించి ఆలోచించడమే, ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని చెప్పి. లక్కీగా మా ముఠా వాడు అంటాం కరెక్ట్ కాదు, ముఠా వాళ్ళు వచ్చి బేలేసారు, వెంటనే ఓపెన్ చేసేస్తున్నారు. సూపర్ కలెక్షన్ ఇది. One by one
wonderful collection అండి.
ఐటమ్ ఇది చాలా క్రేజీ ఐటమ్ అనమాట. ఇటు పక్క క్రిస్మస్ సారీ రంజాన్ పండక్కి, ఇటు మ్యారేజెస్కి, అంటే ఈ శారీ కట్టడానికి నో క్యాస్ట్ అనమాట. ఎవరైనా కట్టచ్చు, ముస్లిమ్స్ కట్టచ్చు, హిందూస్ కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు.
వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
జూలియట్, రోమియో జూలియట్ అంటారనమాట ఐటమ్. సూపర్ ఐటమ్ అండి, అసలు మామూలుగా ఉండదన్నమాట. బ్లౌజ్ వచ్చేసేసి ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మేడం కంటిన్యూ చేస్తారు చూడండి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు డిఫరెంట్ గా ఉన్నాయి, సూపర్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
రోమియో జూలియట్ ఐటమ్ పేరు.
Juliet pattern, pure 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 space silk మీద వచ్చింది కలెక్షన్. అండ్ దీంట్లో చూడండి స్కాలప్ వర్క్, స్పేస్ సిల్క్ అన్నమాట. డిజైనర్ శారీ చాలా బాగుంది.
సిల్వర్ సిల్వర్
సిల్వర్ తోటి స్కాలప్ వర్క్ తోటి ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ప్రజెంట్ మార్కెట్ ఇది contrast contrast opposite contrast matching blouses అంటారు.
దీని బ్లౌజ్ వచ్చేసి
ఇవి చాలా లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట.
వావ్
బ్లౌజ్ క్వాలిటీ వచ్చేసేసి Jimmy Choo, blouse quality Jimmy Choo, sari quality వచ్చేసేసి స్పే
super స్పేస్ సిల్క్ లో వండర్ఫుల్ కలెక్షన్.
బాబాయ్ వర్క్ ఏమైనా ఏమైనా సగం అయితే
దీని బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూసేద్దాము. కంప్లీట్లీ ఎల్బో వర్క్ వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ సిల్వర్ తోటి జెరీ థ్రెడ్ వీవ్ తోటి వండర్ఫుల్ స్కాలప్ బార్డర్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట.
ఒక ఫిఫ్టీ ఎయిటీ ఏమైనా ఉన్నాయా? అంటే ఏం లేదు, నా దగ్గర ఒక ఫిఫ్టీ వచ్చినాయి అందుకని.
ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి వైన్ కి బేబీ పింక్ కాంబినేషన్.
ఏముందమ్మా
నెక్స్ట్ వచ్చేసి వా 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 బ్రింజాల్ కి లావెండర్ కాంబినేషన్.
ఏరా సెలెక్ట్ చేసి
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ పచ్చకి sea green colour combination.
తొమ్మిది షాపులు ఓనర్ అనే పదం బాగానే ఉంది కానీ వంద కోట్లు ఆస్తి ఉంటే నాకు ఎందుకురా ఈ బాధ?
Wow, next చూడండి ఎంత బాగుందో. మంచి లీఫీ గ్రీన్ కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. Wow, next వచ్చేసి పీకాక్ బ్లూ కి sky blue colour combination.
ఇప్పుడు వంద కోట్ల ఆస్తి అన్నాడు, వంద కోట్ల ఆస్తి ఉంటే నేను ఎందుకు వస్తారా?
And ఆ నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి మంచి మెరూన్ షేడ్ కి బ్యూటిఫుల్ పీచ్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మన వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీ ఉంది ఈ రంజాన్ ఫెస్టివల్ కి.
పబ్లిక్ అంటే తొమ్మిది షాపులు
అండ్ అది కూడా వండర్ఫుల్ కలెక్షన్.
సూపర్ గా ఉంది కాన్సెప్ట్, చాలా బాగున్నాయి. మీరు పంచుకునే దానికి కానీ మంచి సుందరి ఐటమ్ అన్నమాట.
ఓకే.
వర్క్ బ్లౌజ్ వస్తుంది విస్కోస్ తోటి. చూడండి, ప్యూర్ షిఫాన్ మీద విస్కోస్ వచ్చింది.
అరే తేజ,
అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ చార్ట్ వచ్చేసింది అనమాట.
నాకు
వైలెట్, లావెండర్ విత్ వైలెట్, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ వచ్చేసింది.
ఇది ఫైల్ ఇవ్వరా, సూరత్ ఫైల్ ఇవ్వరా
పీచ్ కలర్ కి మంచి wine colour combination. And next వచ్చేసి వండర్ఫుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
అన్న.
మంచి ఎల్లో పైనాపిల్ కలర్ కి లీఫీ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కి రెడ్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
చూడరా.
ఇది చూడండి క్లాసీ కలర్, క్లాసీ కలర్ కి పీకాక్ బ్లూ కాంబినేషన్.
అదేరా
అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మన వైష్ణవి డిజైన్స్ అవైలబిలిటీలో ఉంది.
అదేరా.
అస్సలు మిస్ చేసుకోకండి.
అన్నీ ఉన్న పుష్పకి పాపం కొంచెం
ఈ రెండు కూడా ఒక ఆనిముత్యాలే అన్నమాట ఈ సీజన్ కి. రీసేలర్స్ అయితే హరియప్, ఇంత వండర్ఫుల్ కలెక్షన్ మీ ఇంట్లో ఉంటే, మీ రీసేల్ స్టాక్ లో ఉంటే కనుక చివరి చీర వరకు కూడా మీరు అమ్మి చూపిస్తారు.
వేసే వేసే అన్న మేడంకి ఫేవర్ చేయి.
అంత వండర్ఫుల్ కలెక్షన్ ఫాస్ట్ గా గ్రాబ్ చేసేసుకోండి.